శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు 6 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. ఈ గురుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశివారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా మంచి స్వభావం గలవారండి. ఎందుకు ఇంత చాలా అంటే వీళ్ళు చాలా చాలా అనమాట. అంటే నిజంగా ఈ రాశివారు ఇంట్లో ఉంటే మాత్రము ఎవరికైనా కానీ లేదు అనే మాట అయితే రాదండి. పుట్టిన పిల్లలనైనా కూడా చాలా ఆప్యాయతగా చూస్తూ ఉంటారు. అలాగే తోబుట్టులను కూడా చాలా సోదర వర్గాలను కూడా చాలా ఫ్రెండ్షిప్గా చూస్తూ ఉంటారు. ఎవరికి వారి దగ్గరలో ఎవరైనా కానీ రిలేషన్స్లో ఉన్నా లేకున్నా ఈ రాశి వారికి ఉన్నవారిని సంబంధం ఉన్న వారిని కనుక అడిగినట్లయితే వారి యొక్క మంచితనం గురించి చెప్తారనమాట. ఎందుకంటే ఈ రాశి వారు ఎంతంటే వాళ్ళు ఇష్టమైన ప్రేమైన కానీ ఏదైనా కానీ అంతకు రెట్టింపు ఇస్తారనమాట. అది ఏదైనా కానీ గుర్తుంచుకోండి. ప్రేమైనా కానీ ద్వేషమైనా కానివ్వండి, శత్రుత్వమైనా కానివ్వండి, మనం వారిని అంటే ఎక్కువగా ప్రేమిస్తే వారు మనల్ని అంతకు మించి ప్రేమిస్తారనమాట. మనం వారిని ఎక్కువగా ద్వేషిస్తే వారు మనల్ని ఎక్కువగా ద్వేషిస్తుంటారనమాట. కానీ అలా చెడ్డవారు కదండి పాపం. ఈ మీ రాశివారు చాలా చాలా మంచి మనసున్న వాళ్ళని చెప్పుకోవచ్చు. ఎవరికైనా కానీ ఒక మాట ఇచ్చారు అంటే మాత్రము ఆ మాటని వెనక్కి తీసుకెట్టుకోరు, నిలబెట్టుకొని తీరుతారనమాట. అంతేకాకుండా ఈ ధనుసు రాశి వారి జీవితంలో చాలా అంటే చాలా కోల్పోయారండి. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే వీళ్ళని మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వీళ్ళకి శత్రుత్వం కూడా బాగా ఎక్కువగానే ఉందండి. వీళ్ళు వాళ్ళ చుట్టాల్లోనే ఎక్కువగా శత్రుత్వం కూడా కలిగి ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేసి కూడా ఉన్నారు. మమ్మల్ని దోచుకొని మోసం చేసి చివరికి అనాథలాగా నిలబెడితే ఏ విధమైన బాధ ఉంటుందో ఆ విధమైన బాధను ఈ రాశివారు ఎప్పటి నుంచో మోస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి అండ ఉండదని చెప్పుకోవచ్చండి. అంటే మేము ఉన్నాము మీకెందుకు, మా వెనుక మేము ఉన్నామని ఇస్తున్నాం కదా అని నీకే లోటు లేదని చెప్పేవారు ఎవ్వరు కూడా లేరనమాట. అలానే ఎందుకు ఇలా ఉండాల్సి వస్తుంది అంటే కనుక ఈ రాశి వారికి వివాహం కాకముందు ఒక ఎత్తండి, వివాహం అయిన తర్వాత వీరి జీవితము ఇంకో మాట అనమాట. ఎందుకంటే వివాహం కాకముందు తల్లిదండ్రుల దగ్గర ఏమంత సుఖపడ్డారేమో కానీ భగవంతుడికే తెలియాలి. ఎందుకంటే ఒక లైఫ్ అనేది పెళ్లి కాకముందు ఒక రకంగా ఉంటుంది. మనం ఎంత సుఖాలు అనుభవించినప్పుడు కూడాను అవి మనకి తెలియవు. ఎందుకంటే మనకంత వయసు ఉండదు కాబట్టి, అంత మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి కూడా మనకు ఉండవు కాబట్టి. కానీ వివాహమైన తర్వాత ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, భర్త వైపు వారిని వేధింపులు, అంటే అత్తగారింటి వైపు నుండి, ఇక్కడ నేను ఆడవారి గురించి చెప్తున్నాను, అత్తగారింటి వైపు నుంచి కూడా చెప్తున్నాను, వేధింపులని ఇలా ఉంటూ ఉండాలన్నమాట. చాలా వరకు కూడా ఈ రాశి వారికి ఒంటరి మహిళలు చాలా కష్టాలు ఎదుర్కొని ఎన్నో కష్టాలు భరించిన వారిలో కూడా ఈ రాశి వారు చాలా ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అన్ని బాధలు వారు అనుభవించిన బాధలు ఇటు భర్త వైపు నుండి మరి ఎక్కడ కూడా అనుభవించి ఉంటారు అనమాట. భర్త చేతిలో ముఖ్యంగా నమ్మింపబడి మోసపోతూ ఉంటారు. నా భర్త కదా అనుకొని చేస్తున్న అన్ని ప్రేమగా చూసుకున్నా సరే ఈ రాశి వారు చాలా కష్టాలు కూడా అనుభవించిన రోజులైతే ఉన్నాయండి. వీళ్ళు చాలా వరకు కూడా ఆస్తులు, పొలాలు, డబ్బు అన్నిటినీ కూడా దోచిపెట్టిస్తే చివరికి ఆ భర్త ఒంటరి మహిళను చేసి తన దారి తాను చూసుకొని తన సుఖం తాను చూసుకొని వదిలేసి వెళ్ళిపోయిన స్త్రీలు ఈ రాశిలో చాలామంది ఉన్నారు. నేను మాట ఇచ్చిన ఎప్పటి నుంచో కనుక ఇన్ని కష్టాలు పడినా కూడా, బాధలు పడినా, ఇంత నరకం చూసినా కూడా ఏ రాశి వారు కూడా ఈరోజు ఇంతవరకు ఈ రాశిలో ముఖ్యంగా ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చండి. వీళ్ళని ఎత్తున అక్షింతల పడ దగ్గర నుంచి కూడా పడే కష్టాన్ని పొడికన్ను అనేది కూడా చూడలేరనమాట. ఎందుకంటే వీరెన్ని బాధలు పడినా, ఎన్ని కష్టాలు పడినా, ఎంత ఏడ్చినా ఎంతో కొంత నిలకడగా ఒక స్థాయిలో నిలబడతారనమాట. అంటే నిజంగా వీరికి దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీరికి ఉన్న బాధలకి, వీరికి ఉన్న కష్టాలకి మరొక రాశి వాళ్ళైతే మాత్రం అస్సలు అల్లాడిపోయే వాళ్ళు అనమాట. అంత నరకాన్ని చూశారు వీరు. వీరి కన్ను మంచి మనసు, ఎదుటివారి కష్టంలో ఉన్నారంటే మాత్రము చలించేటువంటి మనసును ఈ రాశి వారు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశి వారిలో సాయం చేతే చేతులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. వీళ్ళ యొక్క మంచి మనసే ఈ రోజున వీరు కాస్తో కూస్తో ప్రశాంతంగా బ్రతికేలా కూడా చేస్తుందని చెప్పుకోవచ్చండి. ఈ రాశిలో పుట్టిన వారు నిజంగా ఎన్ని బాధలు పడినప్పుడు కూడా, ఎన్ని కష్టపడినప్పుడు కూడా తినడానికి మాత్రము ఏ రోజు కూడా దిగులు ఉండదండి. వీళ్ళ చేతిలో ఎప్పుడు కూడా అవసరానికి సరిపడా డబ్బు అనేది ఉంటూ ఉంటుందన్నమాట. ఈ రాశిలో నిలబడే వాళ్ళు ఎక్కువగా చాలా వరకు కూడా ముఖ్యంగా వీరి జాతకం పరంగా అయినా కానీ, వీరి కర్మదోషాల వల్ల అయినా కానీ, వీరు ఎంత నరకయాత్ర అనుభవించినప్పుడు కూడాను వీరి చేతిలో ఏదన్నా చేస్తే ఎదుటి వారికి బాగా కలిసి వస్తుంది చెప్పుకోవచ్చు. వీరి పేరు మీద ఏదన్నా చేస్తే ఎదుటి వారికి బాగా కలిసి వస్తుంది. వీరు మనస్ఫూర్తిగా బయటకు వెళ్ళేటప్పుడు ఎదురొచ్చి నువ్వు సక్సెస్ అవ్వాలమ్మా అని చెప్పి దీవించారంటే కనుక వీరు మనస్ఫూర్తిగా వారికి బాగా కలిసి వస్తుంది. ఇక వీరి బిడ్డల విషయంలో కూడా వీరు చాలా రకాలుగా మోసపోయారు. నా బిడ్డలే కదా భర్తలను మోసం చేసిన, నా బిడ్డలను మంచిగా చూసుకుంటారు కదా అని చెప్పి ఉన్నదంతా కూడా ఊడ్చిపెట్టి చివరికి చిల్లిగా వాళ్ళు లేకుండా చేసుకున్న ఆ బిడ్డలు కూడా ఇవాళ రోజున నువ్వు నాకు ఏం చేసావు అనే స్టేజ్కి వచ్చి చాలా సంతోషం, వాళ్ళ స్వార్థం చూసుకొని ఈ రోజున తల్లినో లేదంటే ఈ ధనుసు రాశి చెందిన తండ్రినో దూరంగా పెట్టేసి మానసికంగా వారిని ఇప్పటికి కూడా బాధపెట్టే బిడ్డలు కూడా ఈ ధనుసు రాశికి చెందిన బిడ్డలు ఉన్నారని చెప్పుకోవచ్చు.
ఇక ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఊహించని వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుందండి. అది ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి మీకు నష్టం జరుగుతుందా, ఆ వ్యక్తి వల్ల లాభం జరుగుతుందా అన్న మాటకైతే వస్తే కనుక ఆ వ్యక్తి వల్ల మీకు లాభం దేవుడు ఎరుగును, కానీ మీ వల్ల మాత్రం వారికి లాభం అనేది జరగబోతుంది. అలా అన్నీ చెప్పి మీరు డబ్బును కానీ లేదంటే ఇంకేదైనా వస్తువును కానీ నష్టపోతున్నారంటే కనుక ఏది కూడా నష్టపోరండి. జస్ట్ ఒక ఫ్రెండ్షిప్ లాగా ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, మీ జీవితంలోకి అయితే వస్తారు. మీ దగ్గర నుండి కొన్ని సలహాలు, సూచనలు కూడా ఖచ్చితంగా వాళ్ళు పాటిస్తారు. ఆ వ్యక్తి ఎంతో మీతో కొంచెం స్నేహపూర్వకంగా ఉండటం వల్ల మీ యొక్క బాధలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా ఆ వ్యక్తితో మీరు పంచుకుంటారు. అన్నింటిని మించి మీరు కాస్త మనసును కూడా స్థిమితం పడేలా కూడా చూసుకుంటారన్నమాట. అదేవిధంగా ఆ వ్యక్తి పరిచయం వల్ల మీకు కొంచెం మానసిక ఆనందం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా ఈ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి నష్టమే జరగదు. అయితే ఎస్ అనే అక్షరం ఉన్న వారితో ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారు రేపటి రోజున చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండటం మాత్రము మర్చిపోకండి. రేపటి రోజున ఈ వ్యక్తి వల్ల మీకు చాలా రకాలుగా ఊహించిన ధనలాభాలు కూడా కలగబోతున్నాయండి. అంటే ఈ వ్యక్తి వల్ల మీకు ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు మీ యొక్క రక్త సంబంధికులైనా, మీ కన్నబిడ్డలైనా, లేదంటే మీ యొక్క బంధువులు ఎవరున్నా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు మీ మంచి కోసం ఆలోచిస్తారనమాట. మిమ్మల్ని కష్టపెట్టకుండా ఉండటానికి ప్రయత్నిస్తారు. మీకు ఏదైనా బాధలో ఉంటే ఆ బాధ నుంచి ఎలా ఓదార్చాలా అని చెప్పి ప్రయత్నిస్తారనమాట. మీకు ఏదైనా డబ్బు కావాల్సి వస్తే డబ్బు పూర్వకంగా మీకు కూడా సహాయం చేస్తారు. మీకు ఉన్న అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే కానీ ఆ అనారోగ్య సమస్యలు దూరం చేయడానికి కూడా వీరి వంతు ప్రయత్నం వీరు చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు మీ యొక్క లైఫ్లో కానీ, మీ యొక్క చుట్టుపక్కల కానీ, మీ బంధువుల్లో కానీ, మీరు పనిచేసే దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు ఉంటే వారి వల్ల మీకు లాభాలే తప్ప కష్టాలు ఉండవని చెప్పుకోవచ్చండి. ఇక ముఖ్యంగా ధనుసు రాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక మీరు అందరు కూడా మంచి వాళ్ళేలే, అందరూ కూడా నాలాగే ఆలోచిస్తారని చెప్పుకుంటూ అనుకుంటారు. కానీ ఇది నిజంగా చాలా వరకు కూడా పొరపాటే అనమాట. ఎందుకంటే ధనుసు రాశి వారిది చాలా మంచి మనసు అండి. ఈ యొక్క మంచి మనసే అందరికి ఉంటుందని చెప్పి అనుకుంటారు కదా అందరూ, అందుకు మీకు ఇలాగే ఆలోచిస్తారని చెప్పి అనుకుంటారు. ఇక్కడ అనుకోవడం వరకు అయితే పర్వాలేదు, కానీ అనుకోని మీ యొక్క ఇంట్లో విషయాలు, ముఖ్యంగా మీకు ఏదైనా గొడవలు జరుగుతూ ఉంటే కుటుంబ పరంగా, ఆ కుటుంబ పరంగా జరిగే గొడవల విషయాలు వారితో పంచుకుంటున్నారనమాట. మీరు మీ యొక్క అంటే మీకు పర్సనల్గా ఉంచుకోవాల్సిన వచ్చిన విషయాలు కూడా వారితో షేర్ చేసుకోవడం వల్ల మీకు చాలా కష్టాలు కూడా అనుభవించబోతున్నారు. స్నేహంగా ఉంటున్నారు కదా అని చెప్పి మీ యొక్క బాధను, మనసులో బాధను అస్సలు ఎవరు కూడా చెప్తున్నామని ఎందుకు కూడా చెప్పకండి. అలా చెప్పడం వల్ల కూడా మీకు చాలా వరకు కూడా ఉండే కొద్దిలో మీ యొక్క లైఫ్లో చాలా రకాల కష్టాలు కూడా మీరు ఎదుర్కోబోతున్నారు. ఇక ఈ ధనుసు రాశి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవైనా కానీ మీ యొక్క అంటే మీ మనసులోని ఉండాలి, బయటకు గడప దాటకూడదు అనమాట. ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని నష్టాలు పడినా, ఎన్ని బాధలు అనిపించినా మీరు ఇంట్లో మీరే పడాలి తప్ప బయట వినేవారు విన్నప్పుడు అయ్యో పాపం అంటారు. కానీ రేపు వారి ముందు మీరు చాలా చులకనైపోతారండి. మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మిమ్మల్ని ఆ రేపటి రోజున మళ్ళీ ఎదురుపడినప్పుడు మిమ్మల్ని అగౌరవంగా చూసే అవకాశం ఉంది. అటువంటి ఛాన్స్ అనేది వారికి ఇవ్వకుండా ముఖ్యంగా మీరు ఇంట్లో విషయాలు బయట చెప్పుకోకుండా ఉండటం అయితే చాలా వరకు మంచిది. ఎప్పటికప్పుడు ఇంటి విషయాలు గుట్టుగా ఉంచే ప్రయత్నం చేసుకుంటే మీ విలువ అనేది పెరుగుతుంది. విషయాన్ని అయితే మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి రేపటి రోజున ముఖ్యంగా కుటుంబ పరంగా చాలా బాగుంటుందండి. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కానీ అవి ఎప్పుడు ఉండే సమస్యలే కాబట్టి మీరు అంతగా కూడా వాటిని తీసుకోరన్నమాట. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వీటన్నిటి పరంగా చూసుకుంటే బిజినెస్ పరంగా కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ చేతితో ఏది చేసినా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి కొత్త వ్యాపారాలు, కొత్త బిజినెస్లు ఏమైనా స్టార్ట్ చేయాలనుకుంటే వారికి రేపటి రోజున ఎటువంటి సమస్యలు, ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. ఇంకా అంతేకాకుండా మీకు ఇంకా ప్రేమికుల పరంగా ఉన్నట్లయితే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రేపటి రోజు చాలా చక్కగా ఉండబోతుంది. ఇక ఓవరాల్గా రియల్ ఎస్టేట్ వారికి కూడా, సినీ రాజకీయ రంగాల వారికి కూడా, పరిశ్రమల వారికి కూడా చాలా అద్భుతంగా అయితే రేపటి రోజున ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ధనుసు రాశి వారికి చెందిన విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. ఇక్కడ కష్టేఫలం అనే మాటను గుర్తుంచుకోండి. విద్యార్థులు మీరంటే ఈ యొక్క చదువుకునే రోజుల్లోనే ఏ కష్టమైనా కానీ ఈ యొక్క చదువే మాకు ముఖ్యము, ఈ చదువే మాకు రేపటి రోజున భవిష్యత్తులో ఒక గౌరవాన్ని తీసుకొచ్చి పెడుతుందని మాటలు ఎప్పటికప్పుడు మనసులో ఉంచుకొని కష్టే ఫలి అనే మాటను గుర్తుపెట్టుకొని చదవడం వల్ల రేపటి రోజున మీకు కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదండి. నిజంగా మీకైతే తగ్గ ఫలితం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. మరి తెలిసినాకంటే ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.